Hi friends, నా పేరు మోనిక. నేను కొత్తగా యూట్యూబ్లో ఛానల్ని స్టార్ట్ చేశాను. మన ఛానల్ పేరు Village podupu kathalu. నేను ఛానల్ని స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన అంతరించిపోతున్న Telugu భాష, Telugu పొడుపు కథలు మరియు సామెతలను మీ ముందుకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి మన Telugu వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ గుర్తుందో లేదో ఫ్రెండ్స్, కానీ పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు ఎలాంటి పదాలనైనా మాటలనైనా పాటలనైనా పొడుపు కథల రూపంలో, సామెతల రూపంలో మాట్లాడేవారు. పొడుపు కథలు అనేవి మన మాటల్లో నుంచి, అలవాట్లలో నుండి, పాటల్లో నుంచి పుట్టుకొచ్చినవే. అందుకే నేను ఇలాంటి మరుగున పడిపోయిన పొడుపు కథలను మరియు సామెతలను ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతో నా ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి మన Telugu వారందరూ మన Village podupu kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.